Suryapet నమస్తే. చాలా హ్యాపీగా ఉంది. Suryapet is one of my most favourite places. ఎప్పుడు లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళినా సూర్యాపేట నుంచి వెళ్తామా అని అడుగుతూ ఉంటాను నేను. One, because the roads and atmosphere, environment చాలా బాగుంటుంది. Plus food is very good here. So నాకు చాలా ఇష్టం సూర్యాపేట. మరి అలాంటి సూర్యాపేటలో మన మణిముఖురా జ్యువెలర్స్ వాళ్ళు వారి ఫస్ట్ స్టోర్ని సూర్యాపేట్ ఆ, ద్వారా లాంచ్ చేద్దామని ఎంచుకున్నందుకు I'm very very happy. Hearty congratulations Kishore గారు, ఉమా గారు, సాయికిరణ్ గారు, చాందిని గారు అండ్ సుహాస్ గారు అండ్ సంతోషి గారు. Wishing the entire family and management of Manimukhara Jewellers many, many more store launches and uh, lot of prosperity and lots of love from uh, people of Suryapet. Uh, నాకు నాకు పర్సనల్గా, I mean, because నేను టీచర్గా చేశాను, మీరు నాకు చెప్పకూడదు, నేను చెప్తా. సో నేను ఆలోచిస్తున్నాను ఏంటంటే, అమ్మాయిలకి బంగారం అంటే చాలా ఇష్టం అండ్ అబ్బాయిలకి కూడా ఇష్టం, ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ లాగా ఉంటుంది కాబట్టి. బట్ these days age నాది తగ్గుతుంది, గోల్డ్ రేట్ పెరుగుతుంది. సో చాలా పెరుగుతుంది. ఎట్లా ఎట్లా అని అనుకుంటున్న టైంలో మన మణిముఖుర మేనేజ్మెంట్ వాళ్ళు చెప్పారు that it's చాలా లైట్ వెయిట్ జ్యువెలరీ అండ్ చాలా అఫోర్డబుల్ ప్రైసెస్, అంటే మేకింగ్ ఛార్జెస్ కూడా చాలా తక్కువగా, అందరికీ అందుబాటు, అందరినీ బ్యూటిఫుల్గా చూపిద్దామనే ఇనిషియేటివ్తో లాంచ్ చేస్తున్నామంటే ఆ, అందరు చెప్పేది కదా అనుకున్నాను. కానీ వచ్చాక I really, when they sent me some jewellery, పంపించారు వేసుకోవడానికి, ఆ, పెద్ద పెద్ద హారాలు కూడా చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి, కానీ చూడటానికి మాత్రం చాలా రిచ్ గా, రాయల్ గా, హెవీగా అనిపిస్తున్నాయి చూడడానికి. So that's really nice కారీగరీ. I'm very happy. నాకు బుట్టల కలెక్షన్స్ చిన్న చిన్న పిల్లల నుంచి కూడా చాలా, నేను ఇందాకే చెప్తున్నాను మన ఉమా గారికి, మీకే చెప్తున్నానా, నాకు ఆడపిల్లలు లేకపోయే ఉంటే నేను ఈరోజు గోల్డ్ షాపింగ్ చేసేదాన్ని. చిన్న చిన్నవి భలే క్యూట్ ఉన్నాయి and they have really very nice కారీగరీ. Lockets కూడా చాలా బాగున్నాయి. My favourite is గదా. చాలా very very nice collections that Manimukhara has got. తప్పకుండా సూర్యాపేటలోని వాసులందరూ, చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా మన మణిముఖుర జ్యువెలర్స్ కి రండి అండ్ తర్వాత మీరే డిసైడ్ చేసుకుంటారు ఎంత షాపింగ్ చేయాలని. So once again, hearty congratulations and wishing you lots lots of money.